రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత అన్నవరం సత్యదేవుని దర్శించుకున్నారు. హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనిత తన సొంత నియోజకవర్గానికి వస్తూ అన్నవరం క్షేత్రానికి వెళ్లారు. దైవ దర్శనం అనంతరం పాయకరావుపేట చేరుకున్న హోంమంత్రికి పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు.
రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితకు పాయకరావుపేటలో ఘన స్వాగతం లభించింది. చంద్రబాబు నాయుడు కేబినెట్ లో హోంశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనిత సొంత నియోజకవర్గానికి విచ్చేశారు. అంతకుముందు అన్నవరం సత్యదేవుణ్ణి హోంమంత్రి సందర్శించుకున్నారు. రత్నగిరి వచ్చిన మంత్రికు ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ స్వాగతం పలికారు. అనంతరం మంత్రి అనితకు దేవస్థానం అధికారులు, ఆలయ పండితులు ఆలయ మర్యాదలతో కుంభస్వాగతం పలికారు.
దర్శనం చేసుకోవడం జరిగింది. సత్యదేవుడు అనేసరికి సత్యంగా ఉండే దేవుడు. ఆ దేవుని కృప వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా చాలా సుభిక్షంగా ఉంటారు. ఆ దర్శనం చేసుకుని ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయడానికి మా అందరికీ కూడా, క్యాబినెట్లో ఉన్న మా అందరికీ కూడా ఆ సహనం, ఓపిక, ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ సత్యదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకొని ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది.
సత్యదేవునికి ప్రత్యేక పూజలు చేసిన ఆమెను వేద పండితులు ఆశీర్వదించారు.
ఓకే ఓకే. జాగ్రత్త తమ్ముడు, పడిపోతాను. జాగ్రత్త.
అన్నవరం నుంచి తుని పట్టణానికి చేరుకున్న హోంమంత్రిని తుని టౌన్ టీడీపీ ఘనంగా సత్కరించింది. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ దంపతులు మంత్రిని సాల్వాతో సత్కరించారు. అలాగే సీనియర్ నేత సుర్ల లోవరాజు వంగలపూడి అనితకు మెమోంటో అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లా గణేష్, రామచంద్రరాజు, శ్రీనివాసరాజు, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, తటవర్తి రాజా, బోడపాటి శ్రీను, సిద్ధాంతపు సత్యబాబు, మల్లెల నాగేశ్వరరావు, జల్లు వాసు, గురజాపు సత్యదేవ్, ఆడారి ఈశ్వర్రావు, అల్లు రాజు, ఎస్కే వల్లి తదితరులు పాల్గొన్నారు. అక్కడి నుంచి గొల్లప్పారావు సెంటర్కు మంత్రి చేరుకోగానే పాయకరావుపేట నియోజకవర్గం నుంచి తరలివచ్చిన అశేష జనవాహిని ఘన స్వాగతం పలికారు.
విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. పాయకరావుపేట నుంచి అడ్రోడ్డు వరకు వంగలపూడి అనిత రోడ్ షో కొనసాగింది. ప్రజలకు అభివాదం తెలియజేస్తూ తనను గెలిపించిన ప్రజలకు మంత్రి హోదా కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు.
5 సంవత్సరాలు ఒక సైకో పరిపాలన అల్లాడిపోయిన రాష్ట్రానికి ఈరోజు తిరిగి హోమ్ మినిస్టర్ అవడం అనేది నిజంగా ఒక అదృష్టంగా భావించాలో బాధ్యతగా భావించాలో నాకైతే అర్థం కావట్లా. నిజంగా చాలా అతిపెద్ద బాధ్యత. ఎందుకంటే గంజాయి మత్తులో తులనాడుతున్న పిల్లలతో సైతం, చిన్న పిల్లలు సైతం గంజాయి మత్తులో తూగుతున్నారు, డ్రగ్స్ మత్తులో తూగుతున్నారు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు పెరిగిపోయినాయి, విపరీతంగా ల్యాండ్ కబ్జాలు పెరిగిపోయినాయి, లా అండ్ ఆర్డర్ అన్నది పూర్తిగా అసలు ఎక్కడ లేని పరిస్థితి జరుగుతోంది. అదేవిధంగా ఐపీఎస్ ఆఫీసర్స్ కొంతమంది అయితే ఈ రోజుకి కూడా వైఎస్ఆర్సీపీ తొత్తులుగా వ్యవహరించారు లాస్ట్ 5 సంవత్సరాలు. వీటన్నిటిని స్టిమ్యులేట్ చేయాల్సిన బృహత్తరమైన బాధ్యత నా మీద ఉంది. నేను కూడా కోరుకుంటున్న పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు కూడా నన్ను అర్థం చేసుకుంటారు. డెఫినెట్ గా ఈ హోంశాఖలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ లీడర్స్ పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సారథ్యంలో ఈరోజు అఖండమైన మెజారిటీతో ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేయడం మనందరికీ తెలుసు. అందులో భాగంగానే మంత్రిగా, దట్టు హోంమంత్రిగా నిన్నే బాధ్యతలు తీసుకొని హోంమంత్రిగా ప్రకటించడం జరిగింది. ఇంకా బాధ్యతలు తీసుకోవాలి. అయిపోయిన వెంటనే ఈరోజు మన పాండురంగ స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుని ఆశీర్వాదాలు తీసుకొని బాధ్యతలు తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను నా కుటుంబం కూడా ఎప్పుడు రుణపడి ఉండాలి. సుమారుగా ఎప్పుడూ లేనంతగా చరిత్ర సృష్టించినంతగా దగ్గర దగ్గర 44,000 మెజార్టీ నాకు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఈరోజు 62 సంవత్సరాల తర్వాత నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ కూడా మంత్రి పదవి అన్నది.
మంత్రి పదవి రావటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఆ చరిత్ర కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తిరగరాశారు. ఈరోజు మెజార్టీ కూడా అత్యంతమైన మెజార్టీతో గెలవడమే కాకుండా మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున పేరు పేరున పాదాభివందనం చేయాలి. ఎందుకంటే నేను ఇలా ఈ రోజు నుంచి మాట్లాడగలుగుతున్నానంటే అది ఆ రోజు 2014లో పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం కానీ 2024.